మహాత్మా జ్యోతిబా ఫూలే ఆశయాలు, సిద్ధాంతాలు, విధి విధానాలను యువత ముందుకు తీసుకువెళ్లాలని రాజమండ్రి నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రె కొండబాబు కోరారు. ఈ ఆదేశంలో మహాత్మా బిరుదు పొందిన ఏకైక వ్యక్తి జ్యోతిబా పూలే అని ఆయన అన్నారు. పూలే నూట ముప్పై ఐదవ వర్ధంతి కార్యక్రమం శుక్రవారం స్థానిక క్వారీ మార్కెట్ సెంటర్లోని పూలే విగ్రహం వద్ద బర్రె కొండబాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం కొండబాబు మాట్లాడుతూ పూలే బీసీ వర్గానికి చెందిన వారైనప్పటికీ ఆయన ఎస్సీ ఎస్టీ మైనార్టీల సంక్షేమానికి, అభ్యున్నతికి కృషి చేశారని కొనియాడారు. తన భార్య సావిత్రిబాయి పూలేకు చదువు నేర్పించి మహిళలకు విద్యాబోధన చేయించారని ఆయన పేర్కొన్నారు. పూలే ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని బర్రె కొండబాబు కోరారు.
భారతదేశంలో మహాత్మా జ్యోతిబా పూలే మహాత్మా అనేటటువంటి బిరుదు ఒక్క జ్యోతిబా పూలేకి మాత్రమే ఉంది. మహాత్మా జ్యోతిబా పూలే గారి యొక్క వర్ధంతి పురస్కరించుకొని ఈ దేశానికి దశ దిశ తీసుకురావాలని ఎంతో ఉన్నతమైనటువంటి ఆశయాలతో సిద్ధాంతాలతో ముందుకెళ్ళినటువంటి వ్యక్తి మరి పూలే గారు అని చెప్పేసి చెప్ప తప్పదు. ఈవేళ మహాత్మా అనే బిరుదు అనేక మంది తగిలించుకుంటున్నారు, కానీ మహాత్మా అనే బిరుదు గవర్నమెంట్ ఇచ్చినటువంటి బిరుదు ఏదైతే ఉందో ఈ భారతదేశానికి మహాత్ముడు ఎవరైనా ఉన్నారంటే అది జ్యోతిబా పూలే అని మాత్రం చెప్ప చెప్పక తప్పదు. కాబట్టి జ్యోతిబా పూలే బీసీ సామాజిక వర్గం నుంచి వచ్చినప్పటికీ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఈ దేశ మూల నివాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసం, ముఖ్యంగా మహిళల కోసం తన భార్యని చదివించి మహిళా లోకానికి అందరికీ కూడా చదువు నేర్పినటువంటి మహానుభావుడు మరి జ్యోతిబా పూలే గారు. అలాంటి ఆయన ఈ దేశానికి ఇక పుడతారా లేదో చెప్పలేం, కానీ మహాత్మా జ్యోతిబా పూలేకి నా గురువు అని చెప్పుకున్నటువంటి ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఎంచేతంటే అంబేద్కర్ గారు గురువు అవ్వాలంటే ఆయన కూడా మహాత్మా జ్యోతిబాబు గారు కూడా అంబేద్కర్ గారు తిరగాల. కానీ మహాత్మా జ్యోతిబా పూలే చనిపోయిన తర్వాత రెండేళ్ల తర్వాత పుట్టినటువంటి ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్. అయినప్పటికీ కూడా ఏకలవ్యుల్లాగా నేను మరి జ్యోతిబా పూలే గారు శిశువుని అని చెప్పేసి ముగ్గురు గురువుల్లో మరి జ్యోతిబా పూలే గారు ఒకరు. అంచేత అలాంటి మహానుభావుడు ఈ రోజు చనిపోయినటువంటి వర్ధంతి జరుపుకుంటున్నామంటే మరి నిజంగా ఒక రకంగా చెప్పాలంటే బాధాకరం. ఎంచేతంటే అలాంటి వాళ్ళు మరి పుట్టుండలేదని చెప్పేసి తెలియజేస్తూ జ్యోతిబా పూలే ఆశయాలు, సిద్ధాంతాలు, విధి విధానాలు, కట్టుబాట్లు అన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్ళడానికి యువత ముందుకు రావాలని చెప్పేసి తెలియజేస్తూ మరి ఆయన గురించి తెలుసుకోవాల్సినటువంటి అవసరం అందరికీ ఉందని చెప్పేసి తెలియజేస్తూ మరి ఇవాళ ఆయన వర్ధంతి ఈ క్వారీ మార్కెట్ సెంటర్ లో మరి ఇప్పుడు ఎస్సీబీసీలు అందరం కలిసి జరుపుకున్నామని చెప్పేసి తెలియజేస్తాం.